మేడం నేను కావాలని చేయలేదు మేడం. ఆడుతూ వస్తే మేడం సిద్ధాంత్ ఏం చెప్పాడంటే అసలు అసలు ఏం జరిగిందంటే ఆగండి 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 సిద్ధాంత్ గారు, సిద్ధాంత్ గారు.
సిద్ధాంతి గారు, ఆగండి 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 ఆగండి.
ఆగండి
ఏమిట్రా ఆ గ్రహాలు మూవ్ అయ్యేలోగా వెళ్ళాలి.
ఆగండి బాబు, ఇక్కడ మా ఓడి గ్రహంలో పడిపోతానని భయంగా ఉంది.
ఏం జరిగింది?
తల మీద బలిపడింది సిద్ధాంత్ గారు.
బల్లా కుడి పక్క ఎడం పక్క?
ఎడం పక్కనే.
ఎడం పక్క.
గ్రహాలు ఏం చెప్తున్నాయండి?
ఈ రా కోసం ఎదురు చూస్తున్నాయి.
అంటే
పైకి పోతాడు.
చెప్పానా?
ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి.
ఎందుకు లేదు, బేసిక్గా ఉంది.
అడిగాను మేడం.
కంచికి వెళ్ళి ఆల్రెడీ బంగారు బల్లిని ముట్టుకుని ముట్టుకుంటే నీ దోషం పోతుంది. రామాలయం వీధిలో సుబ్బాయమ్మ లేదు, ఈ మధ్యనే కంచి వెళ్ళి బంగారు బల్లి ముట్టుకుందట. నీ దోషం పోవాలంటే సుబ్బాయమ్మను ముట్టుకుని ఆ తర్వాత నా దగ్గరకు వచ్చి శాంతులు చేయించుకున్నావంటే అంతా శుభం.
సిద్ధాంతి చెప్పింది సుబ్బాయమ్మని ముట్టుకోమని, నన్ను పట్టుకోమని కాదు.
Sorry madam.
ఇంకా కథలు చెప్పడానికి ట్రై చేయకు. వెళ్ళి పని చూసుకో.
సార్.
ఎరా, బల్లి సెంటిమెంట్తో ముట్టుకోవాల్సిన అమ్మాయిని పట్టుకుంటావా?
అంటే సార్ అది
షో, యాక్ట్ చేయకు. ముట్టుకోవడం అంటే ఇది, పట్టుకోవడం అంటే ఇది. నువ్వేం చేసావు చెప్పు.
పట్టుకున్నాను సార్.
అలా కాదు కానీ మనసులో ప్రేమ ఉంటే దాన్ని దాచుకోవడం. పోలీసులా?
Sir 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 police అంటే దొంగలు పారిపోరు కానీ పోలీసులు మీరు పారిపోతారు సార్.
పోలీసుల బొక్క ఏదో ఖర్చులు ఉంటాయని చెక్ పోస్ట్ సెటప్ చేశాను రా.
అంటే మీరు ఉత్తుత్తు పోలీసులా? అలా ఎలా సెట్ చేశారు సార్?
చెన్నైలో ఎస్బీఐ బ్యాంకే సెట్ చేశారా. తొక్కలో ఈ సెటప్ ఎంత? రే, పోలీసులు దొరికారంటే మిమ్మల్ని కూడా క్వారంటైన్ లో పెట్టేస్తారు, పారిపోండి.
నిజం పోలీసులు ఏం బిల్డప్ ఇచ్చారు సార్?
ఈ అబ్బాయి లవ్ ఒప్పుకోవా? సమయానికి మంచి పాట వస్తుంది, పారిపోండి.
పద పద పదండి.
ఏ ఆపు, ఏ ఆపు. చూడు, నీ వల్ల నా డ్రెస్ మొత్తం పాడైపోయింది. మర్యాదగా సారీ చెప్తావా చెప్పవా?
ఇంటికి వెళ్ళి ఉతుక్కుంటే పోయేదానికి ఎందుకండి ఇంత ప్రాబ్లం ఫీల్ అవుతున్నారు?
ఇది నాకు ప్రాబ్లమే. ఇప్పుడు సారీ చెప్తావా చెప్పవా?
ఎందుకు చెప్పాలండి సారీ? ఎందుకు చెప్పాలి? నేను మీరు రాంగ్ రూట్ లో తీసుకెళ్లారు, సారీ చెప్పారా? ఆకలేస్తుందంటే తెచ్చిపెట్టాను కదా, అప్పుడు నాకు thanks చెప్పారా? సారీ చెప్పాలండి సారీ.
ఓహో, లాజికల్ మాట్లాడేదాకొచ్చావా? నువ్వు లేకపోతే నేను వెళ్ళలేననేగా ఇలా అరుస్తున్నావు.
నేను ఎక్కడ అరిచానండి, జస్ట్ చెప్తున్నాను అంతే.
ఇంక నువ్వేం చెప్పక్కర్లేదు. ఇక్కడి నుంచి నీ దారి నీది, నా దారి నాది.
అది కాదు చైత్ర గారు,
నువ్వేం మాట్లాడక్కర్లేదు. నా చావు నేను చేస్తాను, నీ బ్రతుకు నువ్వు బ్రతుకు.
అది కాదండి.
వెళ్ళు వెళ్ళు.
సరే మీ ఇష్టం.
హలో, బండి నాది.
ఓ కదా మీదే. ఎలా అండి? అది కాదు చైత్ర గారు. సరే సారీ అండి.
వావ్, ఏ ఆ బాబు, వాటర్ ఫాల్స్ చూడు. రా.
ఇదిగో ఏ డ్రైవర్,
ఏంటండి?
అక్కడ వెయిట్ చేయి.
ఎందుకండి?
నీ వల్లేగా నా డ్రెస్ పాడైంది. నేను ఫ్రెష్ అవ్వాలి, వెళ్ళి వెయిట్ చేయి. డ్రైవర్,
ఏంటండి?
నీ ఫోన్ అక్కడ పెట్టెళ్ళు.
దీంట్లో ఛార్జింగ్ లేదండి.
నాకు మీ మీద నమ్మకం లేదండి.
ఈ యదవనాలకి ఏం తక్కువ లేదు మహారాణి గారికి.
డ్రైవర్, వెళ్ళేటప్పుడు మాట్లాడుతూ వెళ్ళు.
మళ్ళీ ఏంటండి? దేనికండి?
నువ్వు అలా మాట్లాడుతూ వెళ్తే ఎంత దూరం వెళ్ళావో తెలుస్తుందిగా, వెళ్ళు.
మీకు చాలా తెలివితేటలు ఉన్నాయండి.
ఈ చైత్రకున్నవే అవి. నువ్వు వెళ్ళు.
సర్లే అండి, మిమ్మల్ని గెలవడం కష్టం కానీ చిన్న చేంజ్.
ఏంటి?
మాటలంటే కష్టం కానీ పాటలు పాడుకోవచ్చా?
ఏదోటేడు.
ఫస్ట్ టైం అండి మీరు నా మాట వినడం.
ఏడ్చాలే.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే.
డ్రైవర్, కొంచెం పాట మారుస్తావా?
ఓకే. ఎందుకిలా నా కర్మ కాలిపోయింది, ఎందుకిలా నా
రే పాప మంచి ఫ్రెష్గా ఉందిరా.
రాజు,
రాజా డ్రైవర్ కదా మన పేరు.
రాజు,
ఏ మనం కాదులే.
రాజు!
ఒకటి రెండు మూడు, ఆల్రెడీ మేము ముగ్గురం ఉన్నాం. నాలుగోవాడు అవసరమా పాప?
రే ఎవర్రా మీరు? మమ్మల్ని ఎందుకు ఎక్కడ తీసుకొచ్చారు? అడిగేది మిమ్మల్నేరా, చెప్పండి.
చెప్పండి చెప్పండి అంటే వాళ్ళు ఏం చెప్తారా, నేను చెప్తాను.
ఒరే బొంబాయి,
అప్పుడు బొంబాయరా, ఇప్పుడు ముంబై. ఎవరిని అడిగి తీసుకొచ్చారా?
నేను తీసుకురాలేదు, బ్లాబ్లాలో తనే.
నేను అడిగింది ఎక్కించుకున్న దాని గురించి కాదు, ఎక్కిన దాని గురించి.
అయితే చీటీ పెట్టి తెచ్చేస్తావా?
అంటే ఆ బండి నీది కదా?
కాదు.
నీది కాని బండి నాకు ముప్పై ఐదు వేలు కమ్మేశావంటే నీకు సిగ్గులేదా?
నేనెక్కడ అమ్మానండి? నన్ను ఒక మాట కూడా మాట్లాడకుండా నెంబర్ చెప్పు ఫోన్ పే చేస్తా, నెంబర్ చెప్పు ఫోన్ పే చేస్తాను, ఓ దొబ్బారు కదా.
దొరికిన ప్రతి దొంగ ఇలాగే మాట్లాడతాడు. నిన్ను
ఆపుతారా మీ టామ్ అండ్ జెర్రీ రొమాన్స్? అడక్కుండా నా బండి తీసుకొచ్చిన పాపానికి నువ్వు పని చేయాలరా.
ఏంట్రా అది?
ఆహా, రేయ్
కిడ్నాప్ చేసావా?
ఇంగ్లీష్లో అయితే అదే అంటారు. ఏరా
తప్పు కదరా.
తప్పదు కదరా. సాయం అడిగితే సలహాలు ఇస్తారు, అప్పు అడిగితే వడ్డీలు అంటారు. ఆ అప్పులు తీర్చలేకే ఈ తప్పులన్నీ.
నీ అవసరం కోసం ఇంకొకరిని బాధపెట్టడం తప్పు కదరా.
ఆహా, నీ అవసరాన్ని మాత్రం నా బండి వేసుకొచ్చేయడం కరెక్టారా? తప్పు చేసి దొరికిపోతే ఎదవనవుతానని తెలిసిన గతి లేక కిడ్నాప్ చేద్దామని ఫిక్స్ అయ్యి రెక్కీ చేసి ఏ ఆధారం దొరకకుండా స్కెచ్ చేసి ఈ బండ్లో ఆ బుట్టదాన్ని వేసుకుని కిడ్నాప్ చేసి ఉన్న ఒక్క ఆధారం బండే కదా అని ఎవరికీ కనబడకుండా తెలివిగా దాచేసి అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిందిలే, మరి కొద్దిసేపట్లో డబ్బులు వచ్చేస్తాయి ఆనందంగా ఉందామనే గ్యాప్లో నువ్వు వచ్చి బండి వేసుకుని వెళ్ళిపోయి నువ్వు దొరికిపోతే నేనెక్కడ దొరికిపోతానో నీ వెనకాల పడి అంబులెన్స్ లో రోడ్ల మీద పిచ్చి కుక్కలా తిరిగి తిరిగి నేను పడ్డ కష్టం నీకు తెలియాలంటే నువ్వే వెళ్ళి ఆ కిడ్నాప్ డబ్బులు తీసుకొచ్చే. లేదు నేను తీసుకురాను అని రొటీన్ డైలాగ్ చెప్పావు అనుకో, ఈ పిల్ల మానం ఆ పిల్ల ప్రాణం రెండు పోతే నేను రొటీన్గా చెప్పాలి.
ఏ కూర్చోబే.
డిఫరెంట్గా ఏం ట్రై చేయకురే, డిఫరెన్స్లు వచ్చేస్తాయి.
హలో, నేను మీరు చెప్పిన ప్లేస్కి డబ్బుతో వచ్చానండి.
హలో, గుడ్. అక్కడ నుంచున్న ప్లేస్ నుంచి కొంచెం ముందుకెళ్ళండి, కొంచెం తలదించి కిందకి చూడండి. ఏముంది?
డస్ట్బిన్ ఉంది.
కాదు, యూజ్ మీ. డబ్బు అందులో పెట్టి దాన్ని యూజ్ చేయండి.
మరి పాప?
<laughs> ట్రస్ట్ మీ, డాన్స్ స్కూల్లో పాప చేత ప్రాక్టీస్ చేయించే పూచి నాది.
హలో హలో, ఛ, చెత్త నా కొడుకు.